అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
భూమి గుండ్రంగా తిరుగుతుందని మనందరికీ తెలుసు, కానీ చెట్లు కూడా గుండ్రంగా తిరుగుతాయనేటువంటి విషయం మీకు తెలుసా? ఎస్, మీరు వింటుంది కరెక్టే. అక్కడ ఒక చెట్టు 360 డిగ్రీలో గుండ్రంగా తిరుగుతుంది. సాధారణంగా భూమి లోపల నుంచి ఎదిగేటువంటి మొక్కలు దాని యొక్క వేర్లతో ఉన్నటువంటి చోటునే ఎటూ కదలకుండా నిలకడగా పైకి పెరుగుతూ ఉంటాయి. భూమి లోపలికి ఆ వేర్లు వెళ్ళి అక్కడ ఫిక్స్ అయ్యి ఉంటాయి. అయితే వేర్లు మాత్రమే విస్తరిస్తుంటాయి. కానీ తాజాగా ఒక చింత మొక్క మాత్రం గుండ్రంగా తిరుగుతున్న ఒక వింత ఘటన తాజాగా వైరల్గా మారింది. ఈ ఘటన జరిగింది ఎక్కడో కాదు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి సీతారాంపురం గ్రామంలో. దీంతో Brahmamgari Kalagnanam నిజమవుతుందా అనే చర్చ ఇప్పుడు కొనసాగుతుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం సీతారాంపురం గ్రామ పంచాయతీ సీతారాంపురం ఎస్సీ కాలనీలో జొన్నలగడ్డ వెంకటమ్మ అనే గృహిణి ఉదయం లేచి వాకిలి ఊడుస్తూ ఓ చింత మొక్క కదలడం గమనించింది. విషసర్పాలు ఉన్నాయా అని ఆమె భర్తను పిలిచింది. భార్యాభర్తలు ఇరువురు ఆ చుట్టూ ప్రక్కల మొత్తం కూడా శుభ్రం చేసి చూసి వెతికారు. చాలాసేపు ఏం జరుగుతుందా అని గమనించారు. కీటకాలు కనిపించకపోగా చింత మొక్క తనంతట తాను తిరుగుతూ విస్తుపోయేటువంటి విధంగా అక్కడ కనిపించింది. ఈ విషయం ఈ నోట ఆ నోట ఊరంతా పాకింది. దీంతో గ్రామస్తులందరూ ఆ తిరుగుతున్నటువంటి చింత మొక్కను చూడ్డానికి ఎగబడ్డారు. భారీగా తరలి వచ్చిన ఇరుగు పొరుగు వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఇది ఎలాంటి వింత అని Brahmamgari Kalagnanam నిజమైందని స్థానికులు అంటున్నారు. ఇది వింతనా లేకుంటే దైవ మహిమనా లేకుంటే ఇంకేమైనా దయ్యం భూత పిశాచాల పని అనేటువంటి అనుమానాలు కూడా వారికి వ్యక్తమవుతున్నాయి. Brahmamgari Kalagnanam నిజమవుతుందని మరికొందరు ఈ చింత మొక్క గుండ్రంగా తిరగడం పైన రకరకాల విశ్లేషణలు కూడా చేస్తున్నారు. భూమి లోపల పురుగులు ఆ మొక్క వేర్లను తింటుండటం లేక భూమిలోని పురుగులు అక్కడ తొలిచివేస్తున్న నేపథ్యంలోనే ఆ చింత మొక్క అలా కదిలిందని హేతువాదులు మాత్రం చెప్తున్నారు. కానీ మరొక వైపు మొక్కలు అలా తిరగడం వెనుక సైంటిఫిక్ కారణాలు కూడా ఉంటాయని చెప్తున్నారు జీవశాస్త్ర నిపుణులు. ఇలాంటి మూవ్మెంట్స్ మొక్క యొక్క సహజ రెస్పాన్స్లో భాగంగా ఉంటాయని చెప్తున్నారు. వీడియోలో చింత మొక్క రొటేషన్ Circadian rhythms, differential growth, environmental ప్రభావాల కలయిక కారణంగా ఉండవచ్చు. ఇది అద్భుతంగా కనపడినప్పటికీ ఇది మొక్క యొక్క సహజ ప్రక్రియ అని చెప్తున్నారు. Nastic movements, growth pattern, photo elastic time, circadian rhythms వంటివి అందుకు కారణాలుగా పేర్కొంటున్నారు. ఇతర దేశాల్లో మనం విని ఉంటాం, కొన్ని దేశాల దగ్గర ఒక మొక్కలు కదులుతూ ఉంటాయి. అంటే సంవత్సరాల కాలం వ్యవధిలో ఆ ప్రాంతంలో నుంచి కొంత దూరం వెళ్తూ ఉంటాయి. అమెజాన్ ఫారెస్ట్ లాంటి ఏరియాలో కొంత కనిపిస్తుంటాయి. కానీ మన దగ్గర అలాంటి ఎక్కడా జరగలేదు. అది కూడా సంవత్సర కాలంలో కొంత కొంత కదులుకుంటూ వెళ్ళినటువంటి సందర్భం కూడా కాదు. ఉన్న చోటే గుండ్రగా తిరుగుతున్నటువంటి దృశ్యం విజువల్స్లో మనం చూస్తున్నాం చాలా స్పష్టంగా. అనేక మొక్కలకు ఇంటర్నల్ బయలాజికల్ క్లాక్స్ ఉంటాయి. ఇవి వాటి వృద్ధి, మూవ్మెంట్ ప్యాటర్న్స్ను నియంత్రిస్తాయి. ఈ సర్కాడియన్ రిథమ్స్ కారణంగా మొక్కలు లైట్, టెంపరేచర్ లేదా ఇతర ఎన్విరాన్మెంటల్ క్యూస్కు రెస్పాండ్గా మూవ్ అవుతుంటాయి. ఉదాహరణకు నైటినాస్టిక్ మూవ్మెంట్స్ చూపుతాయి. ఇందులో ఆకులు లేదా మొక్కలు వాటి యొక్క భాగాలు రోజు రాత్రి సైకిల్స్కు రెస్పాన్స్గా మూవ్ అవుతాయట. మొత్తంగా చింతమొక్క గుండ్రంగా తిరుగుతున్నటువంటి వింత వీడియో ఇప్పుడు వైరల్గా మారడంతో స్థానికులు, చుట్టుపక్కల వాళ్ళు వారందరూ కూడా ఆసక్తిగా చూస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో ప్రస్తుతం తెగ వైరల్ అయిపోతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానికులే కాదు, ఇరుగు పొరుగు గ్రామస్తులు కూడా ఈ యొక్క వింతను చూడడానికి అక్కడికి తరలి వెళ్తున్నారు. దీంతో అక్కడ ఏదో జరుగుతుంది ఏంటో అనేటువంటి ఒక ఆందోళన అయితే గ్రామస్తులలో కూడా నెలకొంది, అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులలో కూడా నెలకొంది. దీనికి సంబంధించి భయాందోళనలు, మరొక వైపు దైవమేమన్నా ఉందా అనేటువంటి సంభ్రమాశ్చర్యాలు, రకరకాల ఊహాగానాలతో ప్రస్తుతం అయితే అక్కడ ఒక కన్ఫ్యూజన్ వాతావరణం అయితే క్రియేట్ అయింది. దీనికి సంబంధించి హేతువాదులు కానీ జీవశాస్త్ర నిపుణులు కానీ వచ్చి దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇస్తే తప్ప ఆ గ్రామస్తులలో నెలకొన్నటువంటి భయాలు, వారిలో నెలకొన్నటువంటి అనుమానాలు, వారికి వచ్చినటువంటి అనేక డౌట్స్కి అయితే క్లియరెన్స్ వచ్చేటువంటి విధం కనపడట్లేదు. సో ప్రస్తుతానికి ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.